నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Telangana BJP రథసారథి కొత్త టీం కోసం కుస్తీ పడుతున్నారా? కమిటీల కూర్పులో ఎలాంటి కసరత్తు చేస్తున్నారు? నేతల ఎంపికలో సొంత నిర్ణయాలా లేక సమిష్టి నిర్ణయాలా? ప్రతిభకు పట్టం కడతారా లేక పైరవీలకు సిఫారసులకు ప్రాధాన్యత ఇస్తారా? టీంలోకి కొత్తగా వచ్చేదెవరు, అలాగే కొనసాగేదెవరు? ఇంతకు జాబితా అధిష్టానం పెద్దలకు చేరిందా? ఆమోద ముద్ర కోసమే Ramchander Rao ఇటీవల ఢిల్లీకి వెళ్లి వచ్చారా? Let's watch the story. Telangana బీజేపీలో కొత్త కమిటీల ఏర్పాటు ఎప్పుడనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు రాష్ట్ర అధ్యక్షుడు Ramchander Rao కొత్త టీం ఏర్పాటులో నిమగ్నమైనట్టుగా తెలుస్తోంది. టీం కోసం దాదాపు అరవై మంది సభ్యులతో ఓ జాబితాను సిద్ధం చేసినట్లు సమాచారం. ఆ జాబితాకు తుది మెరుగులు దిద్దేందుకు అధ్యక్షుడు ఇటీవల ఢిల్లీ వెళ్ళొచ్చారు. ఆ ఫైనల్ లిస్ట్ కి అధిష్టానం ఆమోద ముద్ర వేయాల్సి ఉంది. ఈ నెల చివరికల్లా ప్రకటన ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త టీం రాష్ట్రంలో రాబోయే స్థానిక ఎన్నికలు, మున్సిపల్, భాగ్యనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించే విధంగా ఉండబోతోందా? ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అని పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇక టీబీజేపీ టీం కెప్టెన్ కావాలని చాలా మంది నేతలు గట్టి ప్రయత్నాలు చేశారు. వారికి కెప్టెన్ గా ప్రమోషన్ వస్తే తమ టీంలో ఎవరు ఉండాలనే దానిపై కూడా క్లారిటీకి వచ్చినట్లు తెలుస్తోంది. కానీ అనుకున్నదొకటి అయ్యింది మరొకటి అన్నట్టుగా నేతలు ఒకటి తలుస్తే ఢిల్లీ పెద్దలు మరో విధంగా ఆలోచించి పార్టీలో సీనియర్ అనుభవజ్ఞుడు, సైద్ధాంతిక నిబద్ధత కలిగిన రామచంద్రరావుని ప్రకటించారు. ఆ తర్వాత అధ్యక్షుడు పార్టీకి కావాల్సిన టీం సభ్యులను ఎంపిక చేసుకునే పనిలో పడ్డారు. గతంలో మాదిరిగా జంబో టీం కాకుండా షార్ట్ అండ్ స్మార్ట్ గా ఉండాలని అధిష్టానం షరతు పెట్టినట్లు సమాచారం. సొంత టీం ఎంపికలో అధ్యక్షుడికి అధిష్టానం కొంత స్వేచ్ఛ ఇచ్చినట్లు తెలుస్తోంది. అయినా కొందరు నేతలు మాత్రం కొత్త టీంలో తమ సభ్యులు ఉండేలా సిఫార్సు చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో సారథికి టీం సభ్యుల ఎంపిక కత్తి మీద సాములా తయారైందని టాక్ వినిపిస్తోంది. అధిష్టానం పిలుపు మేరకు ఢిల్లీకి హుటాహుటిన వెళ్లి కాషాయ పెద్దల ముందు కొత్త జాబితాను పెట్టినట్లు సమాచారం. అందులోని పలు పేర్లపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ప్రధాన కార్యదర్శుల ఎంపికపైన ఎడతెగని చర్చ సాగుతోందట. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేల ప్రతిపాదనలతో సభ్యుల కూర్పుపై ప్రధానంగా కుస్తీ జరుగుతోందనే టాక్ వినిపిస్తుంది. గతంలో ఉన్న కమిటీలలో సభ్యులు నలభై శాతం కాగా అరవై శాతం కొత్త వారికి అవకాశం కల్పించాల్సి ఉంది. దానిపై ఇప్పుడు హాట్ హాట్ గా చర్చ సాగుతోంది. టీంలో కొత్త పాత కలయికతో పాటు సామాజిక సమీకరణాలు చూడాల్సి ఉంది. అదేవిధంగా ఎంపిక చేసే సభ్యుల వయస్సు, సంస్థ పరంగా వారికి ఉన్న అనుభవాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత చాలా అవసరం. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు మహిళలకు తగిన ప్రాధాన్యత ఉండేలా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధాన కార్యదర్శులుగా ఉన్న ముగ్గురు ఎంతో కాలంగా పనిచేస్తున్నారు. ఇందులో కాసం వెంకటేశ్వర్లు మాత్రం ఏడాదిన్నర క్రితం కిషన్ రెడ్డి టీంలో చేరారు. దీంతో ఆయనను కొనసాగిస్తారా లేదా అనే దానిపై కూడా చర్చ సాగుతోంది. వీటితో పాటు బీజేపీ పార్టీ విభాగాలై మోర్చాల రాష్ట్ర అధ్యక్షుల్లో భారీగా మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. టీ బీజేపీ నయా టీం ఎలా ఉంటుందనే దానిపై పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. సభ్యుల ఎంపికలో సమతుల్యం పాటిస్తారని అందరూ అనుకుంటున్నారు. సమర్థత కలిగిన వారికి చోటు కల్పించి రాబోయే రోజుల్లో అధికార పీఠం వైపుకు నడిపించే విధంగా ఉంటుందా? రాష్ట్ర ప్రజలు గతంలో బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి అధికారం ఇచ్చారు. ఈ సమయంలో బీజేపీకి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ప్రజల అవసరాలు, ప్రభుత్వం ఏర్పాటు కోసం కావాల్సిన విధంగా టీం సిద్ధం చేసుకుంటారా లేదా అన్నది వేచి చూడాల్సిన అంశం. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.